హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను హైదరాబాద్ అయితే వచ్చేసాను. మరి హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు ఏంటి, మీకు చాలా ప్రశ్నలు అయితే వస్తాయి కదా. నేనైతే తమ్ముడు వాళ్ళ ఇంటికాడైతే ఉన్నానండి. అయితే తమ్ముడు ఇక్కడ స్వీట్లు అయితే తయారు చేస్తారండి. మనకి ఫంక్షన్లకి కావలసిన అన్ని రకాల స్వీట్లు అయితే ఇక్కడ తయారవుతాయి. ముఖ్యంగా మనకి ఇక్కడ ఒక పెద్ద పెద్ద షాపులకి హోల్సేల్గా కాజా బాదుషా అయితే ఇస్తారు. మన ఇక్కడ ఉన్న కొన్ని పెద్ద పెద్ద షాపులకి మనకి ఇక్కడి నుంచి వెళ్తాయి. వాటి పేర్లు అయితే చెప్పకూడదండి. మరి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే చక్కగా నేను ఒక నెంబర్ ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోవచ్చు. అయితే ఇది ప్రమోషన్ వీడియో కాదండి, ఎందుకంటే నేను తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి మిమ్మల్ని మీ అందరికీ పరిచయం చేస్తే ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వారికి ఖాళీ అయితే ఉండదండి, వర్కర్ని పెట్టి తమ్ముడు కూడా వచ్చు చేస్తారు. అయితే మీ అందరూ ఫ్రెండ్స్కి అందరికీ కూడా అంటే ఇప్పుడు ఇక్కడ హోల్సేల్ ధరకే పెద్ద షాపులకి అయితే వేస్తూ ఉంటారండి. అదే ధరకే మీకు కూడా అందుబాటులో ఉంటుంది. నా ఫ్యామిలీకి చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరి ఎలా చేస్తారు ఏంటి అన్నది, అసలు ఏమేమి మిషన్లు ఉన్నాయి అన్నదే నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అలానే తయారు చేసే విధానం కూడా చూపిస్తాను. గుర్తు మీకు పూర్తి వివరాలు కావాలంటే మాత్రం మరో వీడియోలో చెప్తానండి. అయితే ప్రస్తుతానికి మాత్రం ఈ వీడియో తయారు చేసే విధానం, మీకు ఎవరికైనా ఆర్డర్ పెట్టుకుంటే ఎలా వస్తుంది ఏంటి అన్నదే వివరాలు అయితే చెప్తాను. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఆర్గానిక్ మేళాకి ఇన్ని రోజులకి నేను మా ఊరు నుంచి ఇక్కడికి రావటం. మరి ఆర్గానిక్ మేళాకి ఎవరెవరు వస్తున్నారు అన్నది మాత్రం నాకు తెలియజేయలేదు. నేనైతే 19వ తారీఖునైతే వస్తున్నాను. మరి వెళ్దామా? హైదరాబాద్లో తమ్ముడు వాళ్ళ ఇల్లు ఇదేనండి. వారు ఉండేది పైన 2 అంతస్తుల్లో ఉంటారు. 2 అంతస్తులేమో అద్దెకైతే ఇచ్చేసారు. ఒక కింద మాత్రం వర్క్ అయితే చేసుకుంటారండి. మరి వర్క్ ఏంటి, ఏమేం చేస్తున్నారు చూద్దామా? రండి, మీకోసమే కాజాలు అయితే తయారు చేస్తున్నాను. వేడి వేడి కాజాల్ని మరి పాకంలో వేసుకుని తింటే ఉంటుంది. మరి దీనికి చాలా లాజిక్ అయితే ఉంది. ఒకటి తప్పు పోయింది.
మరి తిందామా? కాజాలు చూపించు. పాకంలో కానీ పాడేసావు కదా. వేడి వేడి కాజాలని తింటే ఉంటుంది మరి. అబ్బా భలే ఉంది కదా. రండి రండి, మీకోసమే తాపేశ్వరం కాజాలు కేకేస్తున్నాయి. ఇదేంటిది పిండి?
అది చక్కెర అది, ఇది మైదా.
పంచదార. ఏంటి సూర్య కదా?
సూర్యదే మైదా. సూర్య ఉంటుంది, అది ఉంటుంది.
సూర్యనా?
ఆ పైన నిలబెట్టింది సూర్య, దాని కింద శాలిమారు.
పాకం పెడతావు ఇది బాదుషాకా? బాదుషా కొత్తగా పెట్టాలా పాకం? ఒకటేనా? ఇదిగోనండి పంచదార పాకం. దీనికి కాజాకి బాదుషాకి కూడా ఇదే పాకం. ఇక్కడ వంటలన్నీ కూడా గ్యాస్ మీదేనండి. అదే మా పల్లెటూరులో అయితే ఊక పొయ్యి ఉపయోగిస్తారు. మరి హైదరాబాదు మహాపట్నంలో అంత చోటు ఎక్కడ ఉంటుంది చెప్పండి. అందుకే ఇక్కడ గ్యాస్ మీద అయితే తయారు చేస్తున్నారు. చూసారా, ఒకప్పుడు ఈ పంచదారని ఎలా తినాలో తెలియదట. గ్లాసుల్లోని నీళ్లు పోసి ఒక గ్లాసులో పంచదార వేసుకుని, అత్తమ్మ చెప్పేది, గ్లాసులో పంచదార వేసుకుని కొంచెం నీళ్లు వేసి, నువ్వు వేస్తున్నావు చూడు అలా నీళ్ళు తడిచేలాగా వేసి దాన్ని స్పూన్తో కానీ అలా తినేవారట. అంతే. ఇప్పుడు మీలాంటి వంటలు వచ్చాక ఇన్ని రకాల వంటలు అయితే వండుతున్నారు. మీలో ఎవరికైనా తెలుసా? ఇదైతే మా అత్తయ్య గారు చెప్పిందండి. రంగం వెళ్ళి పంచదార తెచ్చారట. ఆ పంచదారని ఇలా ఇదిగో చూడండి, స్పూన్ అది లేదు ఇక్కడ చేయి పెట్టేస్తున్నాను నేను, ఇలా తినేవారట. చాలా చాలా మనం అందరం కూడా మంచిగా ఇవాళ స్వీట్లు తింటున్నాం. ఇక్కడ వంటకు కూడా ప్యాకెట్లే వాడుతున్నారండి. ఎందుకంటే డబ్బాలు అయితే మనకి కల్తీ ఎక్కువ కలుస్తుంది అన్న ఉద్దేశంతో ఇక్కడ అన్నీ కూడా ఈ ప్యాకెట్లు వాడటమే జరుగుతుంది. చూసారా, ఎన్ని ప్యాకెట్లు వేస్తే నూనె అక్కడ మనకి నిండుతుంది? 10 ప్యాకెట్లు నూనె వేస్తే మనకి ఈ కళాయికి 10 లీటర్ల ఆయిల్ అయితే పడుతుందటండి. మనకి ఒక 2 ప్యాకెట్లు అయినాయా? 2 అయినాయి. మనం కొన్ని ఐటమ్స్ కండి తాజా నూనె వేయాలండి, కాక నూనె పనికిరాదు. కొన్ని వాటికే కాక నూనె అయితే వాడుతూ ఉంటారు.
మా బుజ్జి తోట ప్రేక్షకులకి నమస్కారం అండి.
నీ పేరు కూడా పరిచయం చేయి.
నా పేరు కోటేశ్వరరావు అండి.
ఫ్రెండ్స్, నేను మీ అందరికీ ఉపయోగపడే వీడియో అండి ఇది.
హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుందని, ఎందుకంటే మన హోల్సేల్ ధరలో ఇక్కడ ఫంక్షన్లకి అది దొరుకుతాయన్న ఉద్దేశంతో మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఎన్ని సంవత్సరాల నుంచి మొదలెట్టాను, ఏ వయసు వచ్చిన కానీ తమ్ముడు చిన్నప్పటి నుంచి ఇదే పని అండి.
నేను 10వ సంవత్సరం నుంచి నాకు ఇదే పనండి.
అది 10 సంవత్సరాల నుంచి. ఏమేమి రకాలు వచ్చు నీకు?
రకాలైతే చాలా వచ్చు కానీ కాజా బాదుషా అయితే చేస్తున్నాను ఇప్పుడు.
ఇక్కడ మా హోల్సేల్కి వేసేది కాజా, బాదుషా, చిన్న కాజా.
బాదుషా, చిన్న కాజా. ఆ!
కానీ అన్ని రకాల ఇదివరకు పెద్ద షాప్ ఉండేదండి, అమ్మేవారు.
ఆ!
హైదరాబాద్ వచ్చిన కాంచి మాత్రం ఇక్కడ మనకు హోల్సేల్ బాగుంది అని ఈ బాదుషా కాజా, ఇక్కడ మనకి కాకినాడ కాజా అంటే అందరికీ పేరు కదండి, అలానే తాపేశ్వరం కాజా కూడా పేరు.
కాజా సప్లై.
మేము ఉండేదే అక్కడ. అయితే ఎన్ని సంవత్సరాల నుంచి కూడా, ఎన్ని సంవత్సరాలు అయింది హైదరాబాద్ వచ్చి?
20 సంవత్సరాలు అవుతుంది.
20 సంవత్సరాల నుంచి ఇక్కడ కాజాయి బాదుషాయి చేస్తున్నాం.
హ్మ్.
ఇక్కడ మనకి 4 షాపులు 5 షాపుల్లో పెద్ద షాపులు హోల్సేల్ వెళ్తుందండి. మరి వారి పేరు చెప్పే కాదు, అయితే మీకు ఎవరికైనా శుభకార్యాలకు కానీ ఎవరికైనా కావాలి అనుకుంటే మీకు నేతి కాజాలు కూడా చెయ్యటానికి మీకు ఆర్డర్ ఇస్తే చేస్తారు. అలానే కాజా ఎలా చేస్తారు, ఇదివరకు ఎలా చేసేవారు?
ఇదివరకు చేత్తో చేసేవాళ్ళం. ఇప్పుడు మిషన్‌లొచ్చినాయి.
మిషన్తో చేస్తారు. మిషన్తో మనం ఎలాగా కలపాలి? ఒక 10 కేజీలు పిండి ఉందనుకుందాం, దానికి ఏమేమి వేస్తారు?
అది మీకు ఆ! అందులో 10 కేజీలకి 1 కేజీ నూనె పోయాలి. కొంచెం బేకింగ్ పౌడర్, అంతే వాటర్.
వేసి మిషన్ ఇదివరకు చేతితో కలిపేవారు, ఇప్పుడు మిషన్ మీద కలుపుతున్నారు.
ఆ! ఇప్పుడు మిషన్ మీద కలుపుతున్నాం.
ఇప్పుడు ఎన్నాళ్ళు అయింది ఇప్పుడు ఈ మిషన్ తెచ్చుకుని మీరు?
1 ఇయర్ అవుతుంది.
సంవత్సరం నుంచి.
ఆ!
అంతకుముందు నుంచి కూడా మీ చేతితోటే.
చేత్తోటే చేసేవాళ్ళం.
ఎన్ని కేజీలు చేయగలరు రోజు?
రోజుకి ఒక 150, 100 కిలోలు, 150, 100 కిలోల నుంచి 150 కిలోల వరకు
వర్కర్లు ఏమైనా పెట్టుకుంటే 400 దాకా చేస్తారు.
చేయొచ్చు. హ్మ్.
ఒక్క మనిషికి 200 కేజీలు చేస్తున్నారు అంతే కదా?
ఆ! ఒక మనిషికైతే 100 కిలోలు చేయొచ్చు.
100 కిలోలు చేస్తారు, 100 కిలోలు ఒక మనిషికి.
ఆ! మిషన్ మీద అయితే ఎక్కువ చేయొచ్చు.
ఇప్పుడు మిషన్ మీద అయితే
మిషన్ మీద అయితే 200 చేయొచ్చు ఒక మనిషి.
200 చేస్తారు.
ఆ!
అదే వర్కర్లను పెట్టుకుంటే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు.
ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు.
మీకు రాఖీ పండగకి ఎక్కువగా ఉంటాయి కోసం ఆర్డర్లు.
ఆ! రాఖీ పండక్కి, దీపావళికి, తర్వాత దసరాకి.
మీకు పెద్ద షాపులకే కాకుండా ఇంకా వేరే ఏమన్నా సప్లై చేస్తున్నారు.
ఆ! వేరే చిన్న షాపులు కూడా సప్లై చేసుకుంటాం. హ్మ్.
ఇదివరకు మీ ఇక్కడ షాప్ కూడా ఉండేదేమో, మనుషుల్ని పెట్టి అమ్మించుకునేవారు.
ఆ! షాపుండేది. ఆ! అమ్మించుకునేవాళ్ళం.
అయితే బాదుషా అయితే మనం ఎక్కువ చేస్తున్నారా, కాజా ఎక్కువ చేస్తారా?
కాజా ఎక్కువ వెళ్తది రెగ్యులరు. బాదుషా తక్కువ.
ఇవాళ తయారు చేసిన బాదుషా ఎన్ని కేజీలు తయారు చేశారు ఇవాళ?
బాదుషా, కాజా చేసాం.
ఇప్పుడు మనం చూసేది 10 కిలోలు.
ఇవాళ బాదుషా 10 కిలోలే తయారు చేసాం. కాజా అయితే 50 కిలోలు చేసాం.
10 కిలోలు ఒకళ్ళదే ఆర్డరు.
ఆ! ఒకళ్ళకి ఆర్డర్.
ఇప్పుడు ఈ కాజా తయారు చేసిన ఆర్డర్లో
కాజా అయితే ఒక 50 కిలోల దాకా చేసాము. ఆ!
అది ఎంతమందికి ఇచ్చారు ఇప్పుడు ఇవాళ?
ఇవాళ ఇచ్చాం, నలుగురు ఐదుగురికి ఇచ్చాం.
నలుగురు ఐదుగురికి ఇచ్చారా?
హ్మ్.
అయితే 20 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి.
ఈ ఫీల్డ్లోకి వచ్చి.
అక్కడ అయితే అక్కడ ఎన్ని సంవత్సరాలు చేశారు? అక్కడ కూడా షాప్ ఉండేది.
అక్కడ షాప్ ఉండేది. మా నాన్నగారి దగ్గర ఇదే షాప్ ఉండేది. మా నాన్నగారి దగ్గర చేసేవాళ్ళు. తర్వాత వచ్చేసిన తర్వాత ఈ బిజినెస్ స్టార్ట్ చేసాం.
బాదుషా.
బాదుషా పిండి మామూలుగా డాల్డాతో కలుపుతాం.
10 కేజీ, 10 కేజీల పిండికి.
10 కేజీల పిండి వేయడానికి 2.5 కేజీలు వేస్తాము. ఒక హాఫ్ లీటర్ డాల్డా వేస్తాము. ఒక 10 కేజీలు వస్తుంది.
10 కేజీలు వస్తుంది. అయితే అన్నిటికంటే నాకు బాదుషా అయితే బాగా నచ్చింది. ఎందుకంటే ఎక్కడ బాదుషా తిన్నా లోపల ఒక ఉండలాగా ఉంటుంది. కారణం ఏంటి?
కారణం అంటే కాక ఎక్కువ వేస్తే గట్టి వస్తుంది.
అందుకే ఇవి చూసారా ఎలా ఎలా తేలుతున్నాయో నూనెలోని. ముందు చల్లటి నూనెలో వేసారండి అవి, కాక తక్కువలో.
కాక తక్కువలో వేసుకోవాలి.
అవి చూడండి ఎలా వస్తున్నాయో, ఒకటి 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 ఏదో ఒక మల్లె పువ్వులా పైకి తేలుతూ ఉన్నాయి, భలే ఉన్నాయి కదా. అది ఒక్కొక్క చిన్న చిట్కా మనం వంటింట్లో వాళ్ళు ఒక ఉప్పు కొన్ని వేస్తే అది పాలు ఎలాగైతే ఇరిగిపోతాయో అలానే మనం కూడా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే ఏ వంట అయినా సరే రుచికరంగా అందంగా చూడటానికి 10 మంది మెచ్చుకునేటట్టు ఉంటుంది. అదే ఈ బాదుషా రహస్యం అన్నమాట. నాకు ఎప్పుడు బాదుషా ఎక్కడ తిన్నాను నేను, నాకు నచ్చదు. ఎందుకు చుట్టూ మెత్తగా ఉంటుంది, లోపల ఒక గట్టి ఉండలా ఉంటుంది. కానీ ఇది అలా లేదండి, చాలా మొత్తం స్మూత్గా ఉంటుంది. కాజా కంటే స్మూత్ అయితే వస్తుంది. టేస్ట్ కూడా కాజా టేస్ట్ వేరు, ఇది వేరు, ఇది వేరు.
ఇది వేరే వస్తుంది.
ఎక్కువ ఫంక్షన్లకే బాదుషా ఎక్కువ వేస్తారు కదా.
అవును.
ఇదండి, మీకు ఎవరికైనా ఒక నెంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే మీకు నేతి కాజా కావాలన్నా చేస్తారు. ఒక 10 కేజీలు ఆర్డర్ ఉందంటే మీకు ఎలా కావాలన్నా చేస్తారు. లేదు మాకు నార్మల్ కావాలనుకున్నా చేస్తారు. ఏ రకమైన మీరు ఏమేమి అందించగలరు
అంతే, ఈ రెండే చేస్తున్నా అండి.
ప్రస్తుతానికి?
ఆర్డర్ చేస్తాను.
అదండి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోనండి, మరి మా వాడు చెప్తాడట ఇందాక.
ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాం, మీకు అందిస్తాం.
<laughs>